ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సాధారణంగా ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు తమ వారసుల్ని కూడా ఇదే ఇండస్ట్రీకి పరిచయం చేయాలనుకుంటారు. స్టార్ రేంజ్ లో ఉన్న వాళ్ళు నటీనటులైనా సాంకేతిక నిపుణులైనా తమ వారసుల్ని మాత్రం హీరోలు హీరోయిన్లుగానే పరిచయం చేయాలనుకుంటారు. కానీ ఈ రూల్ ని బ్రేక్ చేస్తున్నారు కొంతమంది టాప్ స్టార్స్.
ప్రెజెంట్ కోలీవుడ్లో టాప్ హీరోగా ఉన్న సూర్య ఫ్యామిలీ నుంచి కొత్త జనరేషన్ సిల్వర్ స్క్రీన్ ఎంట్రీకి రెడీ అవుతోంది. సూర్య కూతురు దియా సూర్య ఓ డాక్యుమెంటరీ రూపొందించారు. అమ్మా నాన్నలిద్దరూ నటీనటులే అయినా దియా మాత్రం దర్శకురాలిగా తొలి ప్రయత్నం చేశారు. అంతేకాదు, తొలి ప్రాజెక్టుతోనే ఆస్కార్ను టార్గెట్ చేస్తున్నారు దియా. కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ వారసుడు కూడా వెండితెర అరంగేట్రానికి రెడీ అవుతున్నారు. విజయ్కి తిరుగులేని మాస్ ఫాలోయింగ్ ఉన్నా ఆ క్రేజ్ను క్యాచ్ చేసుకోవాలనుకోకుండా దర్శకుడిగా తెరంగేట్రం చేస్తున్నారు జాసన్ సంజయ్. సందీప్ కిషన్ హీరోగా తొలి సినిమాను రూపొందిస్తున్నారు. బాలీవుడ్లోనూ ఇదే ట్రెండ్ కనిపిస్తోంది. సూపర్ స్టార్ షారుఖ్ ఖాన్ తనయుడు ఆర్యన్ ఖాన్ హీరోగా కాకుండా దర్శకుడిగా పరిచయమయ్యారు. The bads of Bollywood పేరుతో వెబ్ సిరీస్ను రూపొందించిన ఆర్యన్ కొత్త ట్రెండ్ సెట్ చేశారు.